ఎన్ని సంవత్సరాలు చర్చికి వచ్చినా, ఎన్ని సంవత్సరాలు ప్రభు బలలో పాలు పంపులు పొందినా, ఎన్ని సంవత్సరాలు మనం ఇన్ని సంవత్సరాల హిస్టరీ మాదని చెప్పినా సరే క్రీస్తు స్వభావం లేకపోతే దానివల్ల వచ్చే ప్రయోజనం ఏమీ కూడా లేదు. ఆ రోజు ఆయన ప్రాక్టికల్గా మోకాళ్ళు వేసి వాళ్ళ కాళ్ళు కడిగాడండి. ప్రాక్టికల్ లెసన్ ఇచ్చాడు. ఎందుకు చేశాడు ఆయన? దాని తీవ్రత ఏంటో, దాని ప్రాముఖ్యత ఏంటో చెప్పదలుచుకున్నాడు కనుక ఆ రోజు మోకాళ్ళు వేసి వాళ్ళ పాదాలు. వాస్తవానికి ఆ రోజులో ఉన్న సంస్కృతి ప్రకారం ఒక యజమానికి కొంతమంది దాసులు ఉంటే డిఫరెంట్ లెవెల్స్లో దాసులు ఉంటారు. కొంచెం రిచ్గా ఉన్న వాళ్ళకి డిఫరెంట్ లెవెల్స్లో ఉంటారు. ఆ డిఫరెంట్ లెవెల్స్లో ఉన్నటువంటి దాసుల్లో the lowest of the servants, అందరికంటే తక్కువలో ఉన్న దాసుడు వచ్చిన గెస్ట్ పాదాలు కడగాలి వాళ్ళ యొక్క ఆచారం ప్రకారం. తెలుసా? ఒక 5-6 లెవెల్స్ ఉన్నాయి అనుకోండి. HSBCలో నేను చేసేటప్పుడు 8 లెవెల్స్ ఉంటాయి. 1 2 3 4 5 6 8 లెవెల్స్. 8 లెవెల్ అంటే తక్కువ లెవెల్ అనమాట. ఇంకా తర్వాత ఇంకా లెవెల్స్ ఉండే అనుకుంటా. ఇంకా వాచ్మ్యాన్ కానీ ఆ లెవెల్స్ అన్నీ చూసుకుంటా వెళ్తుంటే అతి తక్కువ లెవెల్ ఉన్నవాడు అక్కడ పాదాలు కడగాలి, కానీ అతి ఎక్కువ లెవెల్ ఉన్నవాడు వచ్చి పాదాలు కడుగుతున్నాడు. ఆమేన్. అంటే అంతగా తగ్గించుకున్నాడు. ఇప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రికలు అంటాడు ఇలాంటి, ఏమంటాడు ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చేమంటాడంటే, మీలో ప్రతి వాడును సొంత కార్యమును మాత్రమే కాకుండా ఇతరుల కార్యములు కూడా చూడవలెను అని 5వ వచనములు అంటాడు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును, అందరు చెప్పండి, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఏ మనస్సు అండి? క్రీస్తుకి ఏం మనస్సు ఉంది అంటే ఆయన దేవుని స్వరూపము గలవాడయుండి. సబ్స్టెన్స్ అనే పదాన్ని వాడాడు ఇంగ్లీష్లో. అంటే అదే పదార్థం, దేవుని దైవ పదార్థము కలిగిన వాడు. అంటే ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి, దేవుడై ఉండి ఏ పోలికగా పుట్టాడంటండి? ఏమంటే ఒక రోజున ఇంటికెళ్ళి మీ సర్వెంట్ రాగానే, అమ్మ ఈరోజు నేను వంట చేసి గిన్నెలు తోముతాను, నువ్వు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేయమ్మ, నీకు వంట చేసి పెడతానని ఎప్పుడన్నా అంటారా మీరు? అనగలమా? నేను వంట చేసి అంటులు తోముతాను ఈ రోజున, నువ్వు చక్కగా నా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినమ్మా. మరి యేసు ప్రభువు చేసింది అదేనంటండి. ఆయన దేవుడై ఉండి మనుష్యుల పోలికగా పుట్టి ఆయన ఏం చేశాడు? ఆయన దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా ఖాళీ చేసుకున్నాడు. నా MTH thesis దీని మీదే ఉంది. కెనోసిస్ అనే టాపిక్ మీద రాసా. కెనోసిస్ అంటే రిక్తునిగా చేసేసుకోవడం. రిక్తునిగా ఆయన మహిమంతా విడిచిపెట్టాడు. మనం ఏదన్నా ఒక్కటన్నా తీసి పక్కన పెడతామా? ఏమన్నా తీసి పక్కన పెడతామా? ఇది నాకు వద్దు. ఇది అపోస్తలుడైన పౌలు అయితే తన యొక్క డిగ్రీలు కానీ, తనకున్నవన్నీ కూడా, డబ్బుని కానీ, ఆస్తిని కానీ, పదవిని కానీ, బ్యాక్గ్రౌండ్ కానీ, తనకున్నటువంటి అన్నిటిని తీసి పక్కన పెట్టి దాన్ని దేంతో సమానంగా ఎంచుకున్నాడంట?
ప్రియులారా, క్రీస్తును పోలి నడిచాడు. ఆయన చెప్పగలిగాడు ధైర్యంగా, నన్ను పోలి మీరు నడవండి అని. ఆయన అంటున్నాడు ఇక్కడ, ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంత కనుక, సిలువ మరణం పొందినంతగా, అత్యంత దయనీయమైన, అత్యంత క్రూరమైన, అత్యంత నీచమైనటువంటి మరణాన్ని పొందినంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు. ఈ రోజున ఆయన పాదాలు కడిగి అంటున్నాడు, మీరు కూడా ఒకరి పాదాలు ఒకరు. అంత తగ్గింపు నీలో నాలో ఉండాలి. ఆమేన్. నువ్వు నాకంటే యోగ్యుడు అని ఎంచగలగాలి. మూడవది యేసు ప్రభు వారు నేర్పించినటువంటి పాఠం, ఆయన ఈ దేనికి పిలుస్తున్నాడంటే the mandate of love. Maundy Thursday యొక్క ప్రాముఖ్యత అదే, the mandate of love. ప్రేమించాలి అని ఆజ్ఞ జారీ చేస్తున్నాడు ఆయన. యోహాను సువార్త 13వ అధ్యాయం 34వ వచనంలో, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఒకరినొకరు ప్రేమించాలి. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమించవలెను. 13వ అధ్యాయం మొదటి వచనం భలే ప్రారంభమవుతుందండి. 13వ అధ్యాయం మొదటి వచనము, తాను ఈ లోకము నుండి తండ్రి వద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చునని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకమునున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు, కింద ఫుట్ నోట్లో ఏముంది? సంపూర్ణముగా ప్రేమించను. దాన్ని ఎలాగ ట్రాన్స్లేట్ చేయాలో కూడా వీళ్ళకి అర్థం కాల, అందుకే రెండు మాటలు పెట్టారు. సంపూర్ణముగా ప్రేమించాడు. కంప్లీట్గా ఆయనలో ఉన్న ప్రేమనంతా కూడా ఆయన చూపించినట్టుగా మనకు అర్థమవుతా ఉంది అక్కడ. ప్రియులారా, అలా ప్రేమించి ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్టుగానే అంత సంపూర్ణముగా అంతము వరకు, ఆఖరి వరకు పరిపూర్ణమైన ప్రేమతో మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను అన్నాడు. ఇది మాండీ థర్స్డే ప్రాముఖ్యత. Where is love in the church? Where is love in Christian families? సంఘములో ప్రేమ ఎక్కడుంది? క్రైస్తవ కుటుంబాల్లో ప్రేమ ఎక్కడుంది? ప్రియులారా, మనం ఆలోచించాలి. యేసుక్రీస్తు వారు అసలు సిలువ త్యాగం చేసిందే ప్రేమను బట్టి. ఆయన మనల్ని అంతగా ప్రేమించాడు కనుక పరలోకంలో ఉండలేకపోయాడు, ఆయన దిగి ఈ లోకానికి వచ్చాడు. ఆమేన్. ఒక భక్తుడు అంటాడు, ప్రపంచంలో నువ్వు ఒక్కడవే ఉన్నా, ఒక్కదానివే ఉన్నా, దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే నీ ఒక్కడి కోసమైనా, నీ ఒక్కదాని కోసమైనా యేసు ప్రభు పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి సిలువలో ఆయన ప్రాణం పెట్టేవాడే.